చీకటి కానీ.
లైట్ వేసిన.
చిట్టల్లి, come on come on come on చిట్టల్లి, come on come on come on come on, come on come on come on,
ఏనా దా ఓయ్ రే ఏమ్మా దా దా దా
దా దా.
ఇక్కడ చూడు, ఇక్కడ చాకు ఉంది, ప్రసాదం ఉంది, ఇది ఉంది, మళ్ళా గాజులు ఉన్నాయి, దండుంది, పైసలు ఉన్నాయి, బుక్ ఉంది.
దారా. ఏమ్మా ఓయ్
దా దా కమ్మ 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 చిత్రే కమ్మ చాం కమ్మ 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 చిన్ని కమ్మ చిన్ని కమ్మ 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 దా.
నమ్మకాయ సోకేని
అయిపోయి చూడు.
హాయ్ చెప్పరా.
హాయ్ పైసలు.
చిట్టల్లి కూడా హాయ్.
హాయ్ చెప్పినాను.
హాయ్.
బొట్టు పెట్టలేవానికి
వస్తుందండి వస్తుందండి.
నీ ముఖం వస్తుంది.
కమ్ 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 చితలే చితలే
బొట్టు పెట్టలేవానికి
Come on, come on, come on,
నాన్న.
దానా దా దా పట్టు
ఎత్తుకుంటారా? దా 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 చింతల దా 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 దా.
దా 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 దా
దా.
దా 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 ఎరుకుంటా నిన్ను జాబిల్లు.
నార్మల్ కెమెరానే బాగుందా?
బాగా వస్తుంది. దానా
అమ్మ పారే
దా.
అక్కడ చూడు, నీకు షాప్ ఉంది, ప్రసాదం ఉంది.
ఇక్కడ అవసరం లేదు, ఆమె వచ్చి
లడ్డు పిలువురా చలే మనం ఏమే ఏమైనా అంటలేవదరా.
Come on come on come on come on come on come on పిలుదనా. Come on come on come on come on. ఆగ దొంగ బిడ్డ, అన్ని కన్ఫ్యూజ్ అవుతుంది. రెడీ అవి ఐటమ్స్ కూడా వెనకాలకే కెమెరా నీకు వచ్చింది. ఎస్ ఎస్ I
ఆ.
మళ్ళీ ఏం చేస్తున్నా? చిరుకు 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 వేడి ముట్టుకుంటావేమో. మళ్ళీ సెకండ్ టైం కూడా.
డబ్బులు డబ్బులు కావాలంటే మాకు.
ఏం చేస్తున్నావే? డబ్బులు తీసుకుంటున్నావా? డబ్బులు కావాలి నీకు? డబ్బులు కావాలా? తీ, మీ, మీ,
ఏమన్నా తీ.
తీ.
తీపో.
నేను తీస్తా, అయ్యో.
తీపో హ్యాపీ. ఇసే ఇసే.
జర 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 తొందరగా కదా, మళ్ళా మళ్ళా అది తీసుకుంటా. చదివి ఇంట్రెస్ట్ లేదు మా అయిపోతుంది. ముక్కును చూసి మళ్ళీ ఇది. ఆగు, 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 ఆగు.
ఎన్ని పైసలు కావాలి నీకు? ఎన్ని పైసలు కావాలి? ఐదా?
తీపు హ్యాపీ, తే తీపు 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 హ్యాపీ.
తీసుకోపో.
తీ, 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 తీ.
ఏంటి ఏంటి డ్రెస్సు
ఎన్ని పైసలు ఉన్నాయి? ఫస్ట్.
అంటే? ఓయ్ తీనండి తీ.